పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాం అండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఇదిగోండి, వీటి గురించి అన్నమాట. పిండి వంటలు, పప్పలు వండాము. ఏమి వండాము, ఎలా వండాము అనేది వీడియోలో షేర్ చేస్తాను. నేను Sunitha, welcome to the Telugu housewife. నేను Candy, welcome to the Telugu housewife. అదనమాట. సరే అమ్మ, నువ్వు కూడా ఉన్నావు, నువ్వు కూడా ఉన్నావు. అయితే అండి, ఇన్ని పిండి వంటలు చూస్తుంటే చాలా రోజుల తర్వాత ఒకసారి మా ఊర్లో వండితే ఇలా ఎక్కువ వండుతారనమాట, ఆ టైప్లో అనిపించింది. అప్పుడు విజయవాడలో వండినప్పుడు కూడా వండాము, కానీ అప్పుడు ఇంకొంచెం తక్కువ వండాము అనమాట. ఈసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వండుకున్నాము. అయితే అరిసెలు మొత్తానికైతే కొత్తగా వండాము, అంటే కొంచెం చిన్న చేంజ్ అనమాట. అదేంటనేది చూడండి. ఇదిగోండి, ముందైతే అసలు బేసిక్గా అరిసెలకి చేయాల్సింది ఏంటంటే, మనం రేషన్ బియ్యం అయితే బాగా మెతుకుతుంది పిండి. లేదు అంటే కనుక బియ్యం ఏది తీసుకున్నా కూడా కనీసం మామూలు మన సోనా మసూరి అయితే కనీసం 2 డేస్ నానితే కానీ ప్రాపర్గా పిండి అనేది అవ్వదు. ఇది నేనైతే 24 అవర్స్ నానబెట్టి బియ్యం పూర్తిగా అంటే వాటర్ లేకుండా చూసుకుని మిల్లుకి పంపించానండి. సో తడి బియ్యం పిండి వచ్చింది కదా, దీన్ని మంచిగా మళ్ళీ జల్లించేసుకోవాలి. ఎంత మెత్తగా పట్టినా కూడా ఏదో ఒకటి పలుకు ఉంటుంది, మెత్తటి జల్లెడతో జల్లించుకోవాలి. ఇంకా ఇక్కడ నేనైతే 3 కేజెస్కి 2.5 కేజెస్ బెల్లము, అలాగే హాఫ్ కేజీ పంచదార తీసుకున్నాను అనమాట. ఇంకా ఒక 2 గ్లాసులు అంటే హాఫ్ లీటర్ నీళ్లు పోసి గ్యాస్ మీద పెట్టేసాము. ఇదిగోండి, కొంచెం బెల్లం అంతా కరిగినాక ఖచ్చితంగా వడగట్టుకోవాలి, లేకపోతే కొంచెం ఎంతైనా ఆ తరకలన్నీ ఉండిపోతాయి అన్నమాట. ఇంకా మేము పొయ్యి అనేది బయట సెట్ చేసేసుకున్నాము. ఓపెన్ ప్లేస్లో చక్కగా ప్రశాంతంగా ఉంటుంది, నుంచోలేమెంతసేపు అని చెప్పి ఇలా సెట్ చేసుకున్నాము. ఇదిగోండి, పాకం ఏంటంటే యూజువల్గా ఎప్పుడు ఇట్లా టంగం అంటే రాయిలాగా వస్తుంది కదా, ఆ టైప్లో పాకం తీస్తాము. కానీ ఈసారి మా నాగలక్ష్మి వేరేలాగా చేసింది అనమాట, కొంచెం తగ్గించి తీసింది. మేము ఎప్పుడు ఏంటంటే పాకం టంగమంటూ వచ్చిన తర్వాత గ్యాస్ నుంచి దింపి అప్పుడు పిండి పోస్తాము. ఈసారి గ్యాస్ మీద పెట్టి, అంటే ఆ వేడికి లో ఫ్లేమ్లో పెట్టి అప్పుడు కలిపింది అనమాట పిండి. మెయిన్ టాస్క్ ఏంటంటే ఇక్కడ పిండి కలుపుకోవడమే. పిండి పోసేటప్పుడు ఎప్పుడు కూడా అండి ఇట్లా చేతితోటి లూజ్ చేస్తూ పోయాలి పోసేవాళ్ళు, అప్పుడు ఉండలు లేకుండా బాగా వస్తుంది అనమాట. ఇలా చక్కగా పిండి సరిపడా జారుడుగా చూసుకుని చలివిడి అనేది సిద్ధం చేసుకోవాలండి. ఇంకా ఇక్కడ నేనైతే మొత్తం నెయ్యితోటి చేయట్లేదు, ఒక 2 కేజీలు నూనె పోసి ఒక హాఫ్ కేజీ నెయ్యి వేసానండి. అలాగే పాకంలో కూడా మనము ఇందాక చెప్పలేదు కదా, చలివిడిలో కూడా మనం కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది.
ఇంకా నువ్వులు కూడా కొంతమంది ఏంటంటే చలివిడిలో వేసేస్తారు, మేము పైన అద్దుతాం అనమాట. ఇట్లా బాగుంటుంది టేస్ట్, అంటే మాకు ఇలా నచ్చుతుంది. మొత్తానికి అరిసెలు తెలుసు కదండి, ఇలా చేసేసుకుని వేసుకోవడమే. మొత్తాన్ని స్టార్ట్ చేసాము.
ఏమైంది రూబీ నీకు? అరిసెలు అయిపోయింది.
ముందే అన్నీ రెడీగా పెట్టేసుకున్నాము. పిండితో పాటు ఏమేమి వేయాలి అన్నీ. సో ఇది అల్లం పచ్చిమిర్చి అనమాట. నేను రెసిపీ ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా, సో దాని ప్రకారం అన్నీ మనం వేసేసుకోవాలి ఇందులోకి.
అల్లం ఫ్లేవర్ ఫ్రెష్ షేడ్ దాకా కొడుతుంది మంచిగా.
మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇది వెన్న, అప్పుడే చేసిన ఫ్రెష్ వెన్న అనమాట. ఇదిగోండి పచ్చిమిర్చి వేసాం కదా, కరివేపాకు, ఉల్లిపాయ, ఇంకా ఆహా పిండి మొత్తం ఒకటేసారి కలుపుకోవద్దండి.
కరివేపాకు, ఉల్లి, పకోడీలు స్మెల్ వచ్చేస్తుంది.
ఈ చెక్కలకి ఒకటేసారి కొంచెం తీసుకుని ఎప్పుడు ముద్ద అప్పుడు కలుపుకుంటే బాగుంటుంది.
ఎందుకంటే ఈ గ్యాప్లో ఈ వాటర్ వస్తాయి కదా, అందులోంచి పలచగా అయిపోద్ది బాగా.
గిడిసి పారిపోతాయి, కడిసి పారిపోతాయి అంట. ఏ ఒరే ఏం డూయింగ్ రా నువ్వు. అరిసెలు అయిపోయినాక ఇదిగోండి కొద్దిగా తడిపిండితోటి ఇలా చేతి పకోడీలు చేస్తే చాలా బాగా వస్తాయి, దానికని చెప్పి పిండి. ఇదిగోండి మురుకులు. ఇవి మనకి ఏంటంటే కేజీకి ఒక 100 గ్రామ్స్, 100 to 150 grams పుట్నాల పప్పు ఉంటుంది కదా, ఆ పుట్నాల పప్పుని మెత్తగా మిక్సీలో వేసేసుకుని కేజీ తడిబియ్యం అనుకోండి, తడిపిండి దానిలోకి అది వేసేస్తే ఇంకేమి వెన్న కూడా ఏమి వేయలేదండి. చక్కగా దానిలోకి ఉప్పు, కారం, అలాగే కొద్దిగా నువ్వులు, అంతే. ఇంకా అది నేను పిండి కలిపేటప్పుడు చూపించలేదు. అలా వేసుకుని పిండి మామూలుగా నార్మల్ నీళ్ళతోటి కలిపేసుకుని ఈ స్టార్ ఇది ఉంటుంది కదండి మన దగ్గర మురుకుల గిద్దలో స్టార్ టైపు, దానిలో ఆ బెళ్ళ వేసుకుని ఒత్తుకోవాలన్నమాట. అది అవుట్పుట్ ఇలా వస్తుంది. ఇవి కూడా చేశాను, చాలా చాలా బాగా వస్తాయండి ఇవి, చాలా ఈజీ కూడా. సో అలా జరిగిందండి పిండి వంటల హడావుడి. అస్సలు కథ ఇప్పుడు మొదలవుతుంది. ఏంటంటే చూస్తున్నారు కదా, ఎక్కడికక్కడ ఇలా ఉందన్నమాట మా కిచెన్. తెల్లారితే భోగి పండుగ. ఎప్పుడు ఇలా ఇన్ని పెళ్ళయి ఇన్ని సంవత్సరాలు అవుతుంది కదా, ఇన్ని సంవత్సరాల్లో కాదు, నేను పుట్టిన దగ్గర నుంచి కూడా ఎప్పుడు ఇట్లా పిండి వంటలు భోగి ముందు రోజున ఎప్పుడు చేయలేదండి. ఇదే ఫస్ట్ టైం అనమాట. అంటే
You have to experience each and everything అన్నట్టుగా ఇది కూడా ఎక్స్‌పీరియన్స్ చేస్తున్నారు.
అంటే పండగ పనులు ఉంటాయి కదా, కానీ ఈసారి కొంచెం డిలే అయ్యి ఇవాళ చేసామన్నమాట. మొత్తానికైతే వంటలన్నీ సిద్ధంగా ఉన్నాయి, పిండి వంటలు. ఇంకా భోగి పండగకి మీ ప్రిపరేషన్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ చేయండి. ఇంకా మేమైతే ఇప్పుడు మొదలుపెట్టి ఇవన్నీ సర్దుకుని ముందు బయట అంతా కడుక్కొని ముగ్గేసుకుని ఇవన్నీ చేయాలి. మరి మా సంగతి అయితే ఇలా ఉంది, మీ పరిస్థితి ఏంటనేది కామెంట్ చేయండి. ఈసారి హైదరాబాద్లోనే ఉన్నామండి, అత్తయ్య వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చారు. మరి అది సంగతి. మీ పండగ మీరు ఊట వెళ్ళారా, ఎక్కడున్నారు ఏంటనేది కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, పండగ ఆనందంగా గడుపుకోవాలి అని ఆశిస్తూ మీ సునీత.